మోసపోవద్దని చెప్పి మరొకసారి మీ అందరు కూడా చెప్పుకుంటూ, ఎందుకంటే చాలా ఆలస్యమైంది, ఎండ కొడుతున్నది. మా అందరి గ్రామాల నుంచి చాలా మంది ముఖ్య నాయకులు వచ్చిండ్రు. మరి రేపటి నుంచి రేపు ఒకటే రోజు ప్రచారం ఉంటుంది. ప్రతి ఒక్క అవ్వ కూడా ఇళ్లలో పోయి ఆలోచించాలి. రేపు పెన్షన్ కావాలంటే కారు గుర్తుకు ఓటేయాలి. ఈ ప్రాంతంలో సాగునీరు కావాలంటే, చెరువు నింపుకోవాలంటే, కుంటలు నింపుకోవాలంటే, కాలువలు తీయాలంటేనే కారు గుర్తు కావాలి. ఇవాళ ఏ రాత్రి అర్ధరాత్రి ఇవాళ మెడికల్ ఎవరికైనా ఏమైనా ఆపద వస్తే సీఎం రిలీఫ్ ఫండ్ కావాలంటే మరి కారు గుర్తులు చేస్తారు కానీ వేరేటోళ్ళు చేయరు. ఇంకే అవ్వకి ఏమైనా ఆపద వచ్చినా, సంపద వచ్చినా, ఏ సమస్య వచ్చినా ఇవాళ కారు గుర్తు తప్ప, టీఆర్ఎస్ పార్టీ తప్ప, టీఆర్ఎస్ నాయకులు తప్ప ఈ దొంగ నాయకులు, ఈ డూప్లికేట్ నాయకులు ఎవ్వరు కూడా పనిచేయరు. మీరందరూ కూడా బాగా ఆలోచించాలి. 4 సంవత్సరాలు బాగా అభివృద్ధి చేసుకున్నాం, మళ్ళీ 5 సంవత్సరాలు మీకు సేవ చేసే భాగ్యం మీరు ఒకసారి మళ్ళీ ఒకసారి అవకాశం ఇస్తే మీరే చూస్తారు. మీ కళ్ళ ముందే డెవలప్మెంట్ కనబడుతుంది, అభివృద్ధి కనబడుతుంది. కాబట్టి అభివృద్ధి చేసే పార్టీకి ఓటేసి మరి భారీ మేరతో గెలిపిస్తారని చెప్పి కొడకండ్ల గ్రామ అక్క చెల్లెళ్లకు, యువకులకు అందరికీ మరొకసారి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై తెలంగాణ, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
జై జై తెలంగాణ. మన ఓటు, మన ఓటు.
అన్న, మన ఇక్కడ కొంతమంది మన మాజీ సర్పంచ్ భూమయ్య, కుక్కల సత్తయ్య, కుక్కల పోషయ్య, మాజీ సర్పంచ్ భూమయ్య. ఏడు భూమయ్య వచ్చింది?
ఏ ఇక్కడ
భూమన్న దా పైకి దా, పైకి రా. కొంచెం వెనకాల జరుగు, మీరు ఎంత వెనకాల జరిగితే వాళ్ళు వస్తారు. పోషయ్య, ముందాటి కృష్ణ, ఇంకో అరిలే కృష్ణ, అరిలే భిక్షపతి, ప్రవీణ్ కుమార్, కుక్కలే ఇల్ల ఎల్లయ్య, యాదయ్యనా ఎల్లయ్య, ఒకసారి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మీకు అందరికీ తెలుసు.
అన్న అవసరం కండు వస్తారు. భూమాయిలు
బొమ్మన.
సార్ని పట్టుకోమని. ఇది చూడు, ఇగో.
ఇది తీసుకో. ఇక్కడికి వచ్చేసినటువంటి గౌరవ ఎంపీ మరియు మన గజ్వేల్ మండల నాయకులు అందరికీ కూడా కృతజ్ఞతలు. అలాగే మన కొడకండ్ల గ్రామ.
ఇది సేవ్ చేయ.